పాపం నుంచి అండర్లైన్ చేసుకోండి. పాపములో నుంచి విడిపించటానికి ఆయన ప్రాణం పెట్టేదానికి వచ్చాడు. క్రయధనము అనగా మీకు చెబుతానండి, ఆయనే ఖర్చు అయ్యాడంట. దేని గురించి? మన కొరకు. ఎవరి కొరకు? హాస్పిటల్లో ఉన్నవాని కొరకు, మందిరంలో ఉన్నవాని కొరకు, ఈ గ్రామంలో ఉన్నవాని కొరకు, ఆ సారా దుకాణంలో ఉన్నవాని కొరకు, ఇంకా ఆ కొంపల మీద తిరుగుతారు కొంతమంది, చెప్పకూడదులేండి, దరిద్రపు అలవాట్లు ఉంటాయి. వాళ్ళ కొరకు కూడా ఆయనంట క్రయధనముగా మార్చబడ్డాడు. నీ కొరకు వెల చెల్లించాడు. నీ ఖర్చు నీ కొరకు ఆయనే ఖర్చు అయిపోయి ప్రాణం పెట్టేదానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. స్తోత్రము కలుగును కాక. హల్లెలూయా. ఇప్పుడు నీ పాపం పోవాలంటే ఎండి చెల్లిస్తే పోయిద్దా? పోయిద్దామా? చదువు ఆ మాట ఒకటో పేతురు ఒకటి పద్దెనిమిది. వెండి చెల్లిస్తే నా పాపం పోతుంది అనుకో. వెండి విలువ లేదు కాబట్టి బంగారము ఒక పది తులాలు చెల్లిస్తే నా పాపం పోతుంది అనుకుంటావా? పోతుందా? చదువు ఆ మాట ఉందమ్మా. ఒకటో పేతురు ఒకటి పద్దెనిమిది. ఒకటో పేతురు ఒకటి పద్దెనిమిది.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టు
నీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టి ఆ
విడిచిపెట్టునట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు.
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును అగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు.
గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత ఆ దేవునికి మహిమ కలుగును కాక. ఇప్పుడు ఎవరి ద్వారా మనం విమోచించబడుతున్నామా? మీకు చెప్పిన మాట ఏంది? నేను మిమ్మల్ని విమోచించుటకు, అనేకులను విమోచించుటకు ఆయన క్రయధనముగా ప్రాణము పెట్టాడు. ఎందుకోసం పెట్టాడంటే నిన్ను రక్షించటానికి, నీ పాపము తొలగించటానికి, నిత్య జీవం ఇవ్వటానికి, పరలోక రాజ్యము చేర్చటానికి ఆయన వచ్చాడంట. నీవు వెండి బంగారములు చెల్లించి నీ పాపము, దేవునికి మహిమ కలుగును గాక. ఎండి బంగారములు చెల్లించి నీ పాపము పోగొట్టుకోలేవు. పితృ పరిపర్యమైనటువంటి ఆచారములు. పితృలు అంటే ఎవరు? మీ పితరులు, నీ పెద్దలు, మీ నాన్న, మీ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళమ్మ. పితృ పరిపార్యమైనటువంటి ఆచారము నీవు ఆచరించి నీ పాపమును నీవు పోగొట్టుకోలేవు. మరి ఎవరి వల్ల పోగొట్టుకుంటావా అంటే నిర్దోషమును నిష్కలంకమును అయినటువంటి గొర్రె పిల్ల యేసుక్రీస్తు రక్తము ద్వారా నీ పాపము కడగబడుతుంది, నీవు పరిశుద్ధపరచబడతావు, అప్పుడు నిత్య జీవాన్ని నీవు పొందుకుంటావని చెప్పి వాక్యము తెలియపరుస్తుంటే చాలా మంది అనేక ఆచారాలు పాటించి, అనేక కార్యక్రమాలు చేసి, అనేక బలులు అర్పించి, అనేక మొక్కుబడులు చేసి నా పాపం పోయిందనుకుంటే ఎలా అది వాక్యానుసారం అవుతుంది? భోజనాలు పెట్టి నా పాపం పోయిందనుకుంటే ఎలా వాక్యానుసారం అవుతుంది? నీ వస్త్రాలు పంచి నా పాపం పోయిందనుకుంటే ఎలా వాక్యానుసారం అవుతుంది? ఓ కుడ్డోళ్ళకు, గూండోళ్ళకు, విధవరాళ్ళకి, ఓ తల్లిదండ్రులు లేని వారికి నీవు సహాయం చేసి నా పాపం పోయిందని నువ్వు అనుకుంటే ఎలా వాక్యానుసారం అవుతుంది? వాక్యం అంటుంది, నిర్దోషమును నిష్కలంకమును పాపము లేని విమోచకుడైనటువంటి గొర్రె పిల్ల రక్తము ద్వారా నీ పాపము కడగబడుతుంది. ఇది నువ్వు గుర్తించాలి. దేవునికి మహిమ కలుగును కాక. ఆయన నీ కొరకు నా కొరకు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందటే ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు. అది ఏ రోజైనా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నావా? నీకు ఆ మాట గురించి తెలుసా? యేసుప్రభు గురించి అవగాహన ఉందా? వాక్యము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందటి నుండే చెబుతుంది, నీవు ఆయన రక్తములో కడగబడ్డావని, నీ పాపములు క్షమించబడ్డాయని, నీవు దేవుని కుమారుడు అని, నీవు దేవుని కుమార్తెవని నీవు గుర్తించమని వాక్యములో స్పష్టంగా తెలియపరుస్తుంటే, ఇంకా అక్కడికి వెళ్తే నా పాపం వద్ది, ఇంకా ఎక్కడికి వెళ్తే నా పాపం వద్ది, ఇంకా అక్కడికి వెళ్ళి గుండు కొట్టిస్తే నా పాపం వద్ది, ఇంకా ఎక్కడికి వెళ్ళి అనేక కార్యక్రమాలు చేస్తే నా పాపం వద్దని భ్రమలో ఎందుకు బ్రతుకుతున్నావు? దేవునికి మహిమ కలుగును కాక. నేను వెళ్ళానండి, పెనుగంచిప్రోలు వెళ్ళాను, భద్రాచలం వెళ్ళాను, తిరుపతికి వెళ్ళాను, నేను కొన్ని క్షేత్రాలు తిరిగి వచ్చా. నేను లోకంలో ఉన్నప్పుడు అప్పుడు ఈ సెల్లులు లేవండి. ఉండింటే నేను కెమెరాలతో ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని వచ్చేవాడిని, గుర్తు మీకు ఆధారం చూపించేదానికి. అప్పుడు మామూలుగా వెళ్ళాం, మామూలుగా చూసాం, వచ్చేసాం. నా పాపాలు పోయినాయా? ఏమండి, మనిషి స్వతహాగా పాపి కనుక జన్మ పాపి, కర్మ పాపి. మనిషి పుట్టుకతో స్వతహాగా పాపి. ఈ జన్మ కర్మ పాపములు పోవాలంటే పాపం లేని పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, ఆయన ఏకైక దేవుడు నజరేయుడైన యేసు. నెత్తి నోరు మొత్తుకొని చెబుతున్నారు, గ్రంథాలు పరిశీలన చేస్తున్నారు, డిబేట్లకు రమ్మంటున్నారు, పోటీ పడదాం రమ్మంటున్నారు. యేసుక్రీస్తు పుట్టుక వలననే పాప విమోచన ఉంది, ఆయన రక్షకుడు అని చెప్పి సవాల్ చేస్తున్నారు. చదువుకున్నటువంటి డిగ్రీలు చేసిన వాళ్ళు, డాక్టరేట్లు చేసిన వాళ్ళు, సూటు బూటు టక్కు టై కోటు వేసి కమా రమ్మంటున్నాడు. నువ్వు ఈడ మాట్లాడితే ఎట్లా? సెంటర్లో మాట్లాడి రమ్మను, రుజువుపించుకుందాం. ఆడెవడు అది కాదు కావాల్సింది. నువ్వు రుజువుపించుకోవాలంటే, సత్యం తెలుసుకోవాలంటే గ్రంథాన్ని పరిశీలన చేయాలి, డిబేట్ పెట్టుకోవాలి, ఎదురెదురు కూర్చోవాలి, మీ ఇద్దరి మధ్యలో ఒక వ్యక్తిని కూర్చోబెట్టాలి, తెలిసిన వాడిని. లైవ్ ఇవ్వాలి, పేపర్కి ఇవ్వాలి, సెల్లుల్లో ఇవ్వాలి, టీవీలో ఇవ్వాలి. ఇచ్చినప్పుడు నువ్వు డిబేట్లో కూర్చొని నీవు లేడను, ఇతను ఉన్నాడు ప్రభు అని చెప్పి రుజువుపిస్తాడు. దేవుడు కాదను, ఇతనే దేవుడు అని చెప్పి రుజువుపిస్తారు. దేవునికి మహిమ కలుగును కాక.
ఇలాంటివి చాలా జరుగుతున్నాయి దేశంలో, ప్రపంచంలో. ఇంకా ఎక్కడున్నారు? మనం పల్లెటూరులో ఉన్నాం. మనం ఎక్కడున్నాం? bollapalliలో ఉన్నాం. రోడ్డు దాటిపోతే చాలా వింతలు జరుగుతున్నాయి. సిటీలో పోతే కొన్ని కొన్ని అ- అరాచకాలు జరుగుతున్నాయి, కొన్ని దారుణాలు జరుగుతున్నాయి చాలా.